Welcome to S4 Media. Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. పరిస్థితి చాలా సున్నితమైనదిగా మారింది. ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చు అనే టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇంతలో చైనా సంచలన నిర్ణయం తీసుకుంది. చైనా ప్రకటన పాకిస్తాన్ ఆశలపై నీళ్లు చల్లింది. నిజానికి జిన్పింగ్ పాకిస్తాన్లో చాలా పెట్టుబడులు పెట్టారు కాబట్టి యుద్ధ భూమిలో పాకిస్తాన్కు మద్దతు ఇస్తారని పాకిస్తాన్ ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ మద్దతు ఇవ్వడానికి బదులుగా చైనా యుద్ధం జరిగే అవకాశం పైన తన వైఖరిని స్పష్టం చేసింది. చైనా మరోసారి తటస్థ వైఖరిని అవలంబించి రెండు దేశాలు సంయమనం పాటించాలని విజ్ఞప్తి చేసింది. ఈ ప్రాంతంలో శాంతిని పునరుద్ధరించడానికి సహాయపడే ఏ దశకైనా మద్దతు ఇస్తామని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. మరోవైపు పహల్గాం దాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఏ క్షణంలోనైనా యుద్ధం ప్రారంభమవుతుందన్న అంచనాకు పలు దేశాలు వచ్చాయి. ఉగ్రవాదం విషయంలో భారత్ వైఖరికి ఇప్పటిపై పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. భారత్ తప్పకుండా యుద్ధానికి దిగుతుందని పాకిస్తాన్ కూడా అంచనాకు వచ్చింది. భారత్ను తట్టుకోవడం చాలా కష్టమన్న విషయం పాకిస్తాన్కు తెలుసు. అందుకే ఎన్నో దేశాల మద్దతును పాకిస్తాన్ కోరుతుంది. సరిహద్దుల్లో సైన్యాన్ని మరింత పెంచినట్టు పాక్ రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆసిఫ్ తెలిపారు. యుద్ధం జరిగితే అణ్వాయుధాలను రెండు దేశాలు ఉపయోగించే అవకాశం ఉందని, అందుకే యుద్ధాన్ని కోరుకోవడం లేదన్నారు. భారత్ దాడి చేస్తే మాత్రం తాము యుద్ధం చేస్తామని ప్రకటించారు. పాకిస్తాన్ ఆఖరికి బంగ్లాదేశ్ సాయాన్ని కూడా కోరింది. భారత్ ఏ క్షణమైనా దాడి చేస్తుందన్న భయంతో ఉన్న పాకిస్తాన్ ఇస్లామిక్ దేశాలను రక్షించాలని వేడుకుంటుంది. చాలా దేశాలు పాకిస్తాన్కు సాయం చేసేందుకు నిరాకరిస్తున్నాయి. అయితే భారత్తో స్నేహం నటిస్తూనే టర్కీ హ్యాండ్ ఇచ్చింది. టర్కీ అధ్యక్షుడు భారత వ్యతిరేక విధానాన్ని మరోసారి రుజువు చేసుకున్నారు. పాకిస్తాన్కు టర్కీ భారీగా ఆయుధ సామాగ్రిని పంపించింది. 6 ప్రత్యేక విమానాలు ఇస్లామాబాద్కు చేరుకున్నాయి. అధునాతన డ్రోన్లను కూడా పాకిస్తాన్కు పంపించింది టర్కీ. టర్కీ తీరుపై భారత్ భగ్గుమంటోంది. బాయ్కాట్ టర్కీ అన్న నినాదం మారుమోగుతోంది. టర్కీ వస్తువులను బహిష్కరించాలని పలు సంస్థలు పిలుపునిచ్చాయి. పాకిస్తాన్కు చైనా నుంచి కూడా డ్రోన్లతో పాటు ఇతర ఆయుధ సామాగ్రి అందింది. భారత్కు అమెరికా, రష్యా, బ్రిటన్, ఆస్ట్రేలియాతో పాటు పలు దేశాలు మద్దతు ప్రకటించాయి. చైనా మాత్రం డబుల్ గేమ్ కొనసాగిస్తుంది. పహల్గాం దాడిపై స్వతంత్ర దర్యాప్తు జరగాలని మరోసారి చైనా కోరింది. భారత్ పాకిస్తాన్లు సంయమనం పాటించాలని కోరింది. కాశ్మీర్ దాడి తర్వాత వీలైనంత త్వరగా న్యాయమైన మరియు నిష్పక్షమైన దర్యాప్తును నిర్వహించడానికి చైనా మద్దతు ఇస్తుందని చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి గువో జేవక్ అన్నారు. భారత్ పాక్ రెండిటికి పొరుగు దేశంగా చైనా రెండు దేశాలు సంయమనం పాటిస్తాయని, చర్చలు సంప్రదింపులపై ద్వారా తమ విభేదాలను పరిష్కరించుకుంటాయని ఆశిస్తున్నట్లు ఆయన అన్నారు. మరోవైపు ఫ్రాన్స్ మాత్రం భారత్కు అండగా నిలుస్తుంది. 26 రాఫెల్ మ్యారన్ యుద్ధ విమానాల కోసం భారత్తో ఫ్రాన్స్ సంతకాలు చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి S4 Media.